ఒకప్పుడు జాబ్ అనుకున్నారు మనీ సంపాదించడానికి, ఇప్పుడు బిజినెస్ అనుకుంటున్నారు. జాబ్ చేస్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు, ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది, బట్ మీ దగ్గర ఎటువంటి మనీ నిలవట్లేదు, మీరు సేవింగ్ చేయలేకపోతున్నారు, ప్రాపర్ మనీని ప్లాన్ చేయలేకపోతున్నారు అనుకున్నట్లయితే my dear ఈ వీడియో మీకోసమే. హాయ్ నమస్తే, I'm Srinivas Budde, ho'oponopono healer. ఈ రోజు మనం సైంటిఫిక్ వేలో మనీ యొక్క ఫ్రీక్వెన్సీని హీల్ చేసి మన యొక్క బాడీ ఎనర్జీని ఎలా హైలోకి తీసుకురావాలి, ఈవెన్ మనం ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా మన దగ్గరికి వస్తున్న మనీని మనం ఒక ఫ్రెండ్ లా, ఒక క్లోజ్ ఫ్రెండ్ లా ఎలా ట్రీట్ చేయాలి, ఎటువంటి మిస్టేక్ చేయకూడదు అనేది స్టెప్ బై స్టెప్ ఈ యొక్క వీడియోలో తెలుసుకోబోతున్నాం. Are you ready? Yes, ready అన్నట్టయితే నాతో పాటు ఎస్ అని టైప్ చేయండి. నేను చెప్పబోయే ఈ త్రీ సీక్రెట్స్ ని స్టెప్ బై స్టెప్ నోట్ చేసుకోండి. My dear, note చేసుకోవడమే కాదు, ఈ రోజు నుంచి ప్రాక్టీస్ కూడా చేయండి. మరి మీలో ఎంతమంది ఈ యొక్క సైంటిఫిక్ వేలో ఈ హీలియన్, ఈ యొక్క ఏన్షియంట్ హవాయిన్ టెక్నిక్ అయిన హీలింగ్ మెథడ్ ని ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్టయితే కంఫర్టబుల్ గా కూర్చోండి. First of all money blockages తెలుసుకుందాం, ప్రాక్టీస్ చేద్దాం, ఇంప్లిమెంటేషన్ చేద్దాం, అసైన్మెంట్ డైలీ కంప్లీట్ చేద్దాం. Is it okay? Okay అనుకుంటే show me thumbs up. Thank you so much. మరి చాలా మంది మనీ గురించి సంపాదిస్తుంటారు, వర్క్ చేస్తుంటారు. సమ్ పీపుల్స్ ఈజీగా సేవ్ చేస్తుంటారు. సమ్ పీపుల్ ఈవెన్ 10,000 సంపాదిస్తున్న హాఫ్ అమౌంట్ ని సేవ్ చేయగలుగుతారు. సమ్ పీపుల్ చాలా అమౌంట్ సంపాదిస్తున్నప్పటికీ కూడా సేవ్ చేయలేకపోతుంటారు. సమ్ పీపుల్స్ లైఫ్ ఎలా ఉంటుందంటే ఎంత మనీ ఉన్నప్పటికీ వేరే వాళ్ళని అడగందు వెళ్ళదు. సమ్ పీపుల్స్ ఉంటారు ఎంత మనీ ఉన్నప్పటికీ కూడా వేరే వాళ్ళకి ఇస్తారు, బట్ అది రిటర్న్ రాదు. సమ్ పీపుల్స్ ఉంటారు మనీ ఉంటుంది, పెట్టుబడి పెట్టే ధైర్యం ఉండదు. సమ్ పీపుల్స్ ఉంటారు అన్ని ఉంటాయి, పెడతారు, యాక్షన్ తీసుకోరు. సమ్ పీపుల్ స్టార్టింగ్ లో పాజిటివ్ ఉంటారు, మధ్యలో డ్రాప్ అవుట్ అయిపోతుంటారు. సమ్ పీపుల్స్ వేరే వాళ్ళ చేత వర్క్ చేయాలనుకుంటారు, వీళ్ళకి ఎటువంటి ప్రాపర్ గైడెన్స్ ఉండదు. ఇవన్నీ బ్లాకేజెస్, మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న బ్లాకేజెస్. మీలో ఎంతమంది నాతో రిజనేట్ చేస్తారు? మీ దగ్గర ఎంత మనీ ఉందన్నది డజంట్ మ్యాటర్, మీరు మనీని ఎలా మేనేజ్ చేస్తున్నారు అనేది మీ యొక్క ఫ్రీక్వెన్సీని బేస్ చేసుకొని మిమ్మల్ని అడిగే వాళ్ళు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు, మీ వల్ల సఫర్ అయ్యే వాళ్ళు, చాలా మంది మిమ్మల్ని సఫర్ చేసే వాళ్ళంతా ఈ కోణాల్లోకే రావడం జరుగుతుంది. మరి బ్లాకేజెస్ అన్నిటిని బ్రేక్ అవ్వాలంటే సింపుల్ టెక్నిక్ ఈ యొక్క హీలింగ్ ప్రాసెస్ ద్వారా, హవాయిన్ హీలింగ్ టెక్నిక్ ద్వారా ప్రతిరోజు మనం గనక అట్లీస్ట్ మీరు ఒక 21 డేస్ మీకు ఎదురవుతున్న మనీ బ్లాకేజెస్ మీద యాక్షన్ తీసుకొని ప్రతిరోజు రెగ్యులర్గా రిపిటేషన్ గనక చేసినట్టయితే my dear, మీ యొక్క మనీ బ్లాకేజెస్ టోటల్గా బ్రేక్ అవుతూ మీరు యాక్షన్ తీసుకోగలుగుతారు. మీరు ఏ ఏరియాలో ఫోకస్ చేయాలనుకుంటున్నారో అది డజంట్ మ్యాటర్. మీరు ఏ ఏరియాలో ఫోకస్ చేస్తున్నా, మీరు ఏ బిజినెస్ చేస్తున్నా, మీరు ఎక్కడ సక్సెస్ సాధించాలన్నా ఫోకస్ చేయవలసింది ఈ యొక్క టెక్నిక్ని. మరి ఈ టెక్నిక్ని రైట్ వేలో ప్రాక్టీస్ చేయడానికి సింపుల్ కొన్ని టెక్స్ అనేది ఫాలో కావాలి. ఆ స్టెప్స్లో ఏంటంటే, ఇప్పుడు నేను ఏదైతే ప్రేయర్ ప్రాక్టీస్ చేయబోతున్నానో దీంట్లో నెంబర్ 1 రూల్, ఇది ప్రాక్టీస్ చేసేటప్పుడు మధ్యలో కళ్ళు తెరవకూడదు. స్టెప్ 2 వచ్చేసి ఎవరితో మాట్లాడుతూ వర్క్ చేయకూడదు. స్టెప్ 3 వచ్చేసి తింటూ ప్రాక్టీస్ చేయకూడదు, పడుకొని ప్రాక్టీస్ చేయకూడదు. హీలింగ్ ప్రాసెస్కి ఈ సబ్జెక్ట్కు రెస్పెక్ట్ ఇస్తూ మీ యొక్క మనీని, మీ యొక్క లక్ష్మిని, మీ యొక్క ఎనర్జీని అట్రాక్ట్ చేసుకోవడానికి ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నిటిని నేను సైంటిఫిక్ వేలో రిపీట్ చేయడం జరుగుతుంది. నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. మీ లైఫ్లో 100% మీ యొక్క పాజిటివ్ వైబ్రేషన్ని చూడగలుగుతారు. ఈ యొక్క సబ్జెక్ట్ని డాక్టర్ జూలియన్ గారు నా యొక్క మెంటర్స్ నుంచి నేర్చుకొని యాక్చువల్లీ ఒక ప్రోగ్రామ్ అనేది 30 days ఛాలెంజ్లో ప్రాక్టీస్ చేస్తాం. చాలా మంది కామెంట్ బాక్స్లో అడగడం జరుగుతుంది, మా దగ్గర ఈవెన్ మీ కోర్స్ జాయిన్ అవ్వడం కూడా మనీ లేవని ప్రాబ్లం ఫేస్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఇంప్లిమెంటేషన్ చేయండి, మనీని అట్రాక్ట్ చేసుకోండి, సబ్జెక్ట్ని నేర్చుకోండి, మీ లైఫ్లో ఇంకా ఫోకస్ అనేది చేయండి. ఎంతమంది రెడీగా ఉన్నారు? రెడీగా ఉన్నట్టయితే కంఫర్టబుల్గా కూర్చోండి. ఒకవేళ మీ దగ్గర హెడ్సెట్ కనుక ఉన్నట్టయితే హెడ్సెట్ అనేది తీసుకోండి. హెడ్సెట్ అనేది తీసుకొని హెడ్సెట్ పెట్టుకొని నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ అనేది చేయండి. My dear, నా ఆడియో వీడియో క్లారిటీగా ఉన్నట్టయితే షో మీ థమ్స్ అప్. గుండె మీద చేపెట్టుకోండి, ఎగ్జాక్ట్గా నాతో పాటు రిపీట్ అనేది చేయండి. Very good. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి. ఎస్, నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకోండి, గుండె మీద చేయి పెట్టుకోండి, ఎగ్జాక్ట్గా నాతో పాటు స్టెప్ బై స్టెప్ రిపీట్ అనేది చేయండి. Is it okay? Yes, thank you so much అండి. ఎస్, నా డ్రెస్ కొంచెం సవరిస్తున్నాను. ఎస్, గుండె మీద చేయి పెట్టుకొని నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. నేను మనీ బ్లాకేజెస్ వల్ల, నేను మనీ వల్ల చాలా సఫర్ అవుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా మనీ బ్లాకేజెస్ వల్ల నేను చాలా సఫర్ అవుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా లైఫ్లో చాలా మనీ అవసరం ఉన్నప్పటికి కూడా నేను యాక్షన్ తీసుకోలేకపోతున్నాను. ఈ మనీ బ్లాకేజెస్ వల్ల నేను చాలా సఫర్ అవుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ మనీ బ్లాకేజెస్ వల్ల నేను చాలా లేజీగా ఫీల్ అవుతూ సమ్ ఏరియాస్లో యాక్షన్ తీసుకోకుండా బద్ధకంగా ఉంటున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ మనీ బ్లాకేజెస్ వల్ల నా లైఫ్లో నేను చాలా సఫర్ అవుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ మనీ బ్లాకేజెస్ వల్ల నా లైఫ్లో వర్క్ చేయలేకపోతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry my dear money. నాలో ఉన్న ఈ నెగిటివ్ ప్యాటర్న్స్ వల్ల ఎక్కడ నేను ఫోకస్ అనేది చేయలేకపోతున్నాను.
I'm sorry my dear money. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ వల్ల నేను ఫ్రీగా ఎవరితో మాట్లాడలేకపోతున్నాను. I'm sorry my dear money. నాకు రావాల్సిన అమౌంట్ని కూడా నేను అడగలేకపోతున్నాను. I'm sorry my dear money. ఈ మనీ బ్లాకేజెస్ వల్ల చాలా సఫర్ అవుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. ఈ మనీ బ్లాకేజెస్ వల్ల నా ఫ్యామిలీలో అందరినీ చాలా ఇబ్బంది పెడుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా లైఫ్లో ఉన్న స్కిల్స్కి, నా లైఫ్లో ఉన్న నా ఎనర్జీకి, నా రిలేషన్లో మనీ పరంగా ఉన్న ఈ నెగిటివ్కి ప్రతి ఒక్కదానికి నేను 100% యాక్సెప్ట్ చేస్తున్నాను. ఈ బ్లాకేజెస్ అన్నిటినీ నేనే క్రియేట్ చేశాను. I'm sorry my dear money. నా వల్ల, నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల నా లైఫ్లో ఈ మనీ బ్లాకేజెస్ ఉన్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా లైఫ్లో మనీ ప్రాబ్లం చాలా ఉన్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా దగ్గర మనీ లేక వేరే వాళ్ళని హెల్ప్ అడగంలో ఇబ్బంది పడుతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా ఫ్యామిలీ కోసం హార్డ్ వర్క్ చేయలేకపోతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నా స్కిల్ని నేను డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నాను, బట్ యాక్షన్ తీసుకోవడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry my dear money. నా వల్ల, నా ఫ్యామిలీ వల్ల, నా బిహేవియర్ వల్ల ఏ రోజైనా ఎప్పుడైనా ఇబ్బంది కలిగినట్లయితే దయచేసి నన్ను క్షమించండి. I'm sorry money. నా మాటల వల్ల, నా బిహేవియర్ వల్ల, నా సిచ్యువేషన్స్ వల్ల నా లైఫ్లో ఎదురవుతున్న ప్రతి ఒక్క బ్లాకేజెస్కి నేను 100% బాధ్యత వహిస్తున్నాను. I'm sorry my dear money. Please forgive me. Thank you. I love you. I'm sorry my dear money. Please forgive me. దయచేసి నన్ను క్షమించండి. I love money, money loves me. నా బాడీలో ఈ రోజు వరకు స్ట్రక్ అయి ఉన్న అన్ని నెగిటివ్ పాయింట్స్ అన్నిటికీ నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా మనీ బ్లాకేజెస్ వల్ల నేను ఈవినింగే చాలా ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. Thank you, thank you universe, thank you so much. I love you.
Thank you. I love you. I'm sorry my dear money. Even though నా లైఫ్లో నువ్వు చాలా అవసరం ఉన్నప్పటికీ కూడా నేను పాజిటివ్గా ఉండలేకపోతున్నాను. Even though I'm suffering this blockages, deeply completely love and accept myself. అది నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నిటి వల్ల నేను చాలా సఫర్ అవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. నా లైఫ్లో ఈ బ్లాకేజెస్ అన్నిటి వల్ల నేను చాలా సఫర్ అవుతూ యాక్షన్ తీసుకోలేకపోతున్నప్పటికి కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry my dear money. నా ఈ బ్లాకేజెస్ వల్ల నా ఫ్యామిలీలో ఎవరి కోరికలు కూడా నేను తీర్చలేకపోయినాను. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. నా లైఫ్లోకి అన్లిమిటెడ్ మనీ రావడం జరుగుతుంది. నా లైఫ్లో నేను ఈజీగా ఫోకస్ చేయగలుగుతున్నాను. నా లైఫ్లో నేను ప్రతిరోజు యాక్షన్ తీసుకోగలుగుతున్నాను. నేను ప్రతిరోజు నా లైఫ్లో ఫోకస్ చేయగలుగుతున్నాను. నా లైఫ్లో ఉన్న నెగిటివ్ ఆలోచనల వల్ల తన బాడీలో ఉన్న నెగిటివ్ ప్రాబ్లమ్స్ అన్నీ టోటల్గా రిలీజ్ అయిపోయినాయి. I'm sorry my dear money, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. నా బాడీలో ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నిటికీ నేను 100% బాధ్యత వహిస్తున్నాను.
నా లైఫ్లోకి అన్లిమిటెడ్ మనీని, అన్లిమిటెడ్ సోర్స్ ఆఫ్ ఇన్కాన్ని అట్రాక్ట్ చేసుకుంటున్నాను. ప్రతిరోజు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. నా కోసం, నా ఫ్యామిలీ మెంబర్స్ కోసం ప్రతిరోజు ఫోకస్ చేయగలుగుతున్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ బ్లాకేజెస్ వల్ల, ఈ లిమిటింగ్ బిలీఫ్స్ వల్ల నేను చాలా యాక్షన్ తీసుకోలేకపోతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I'm sorry. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ బ్లాకేజెస్ వల్ల చాలా సఫర్ అవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడ్డాను. ఈ బ్లాకేజెస్ వల్ల నేను ఎక్కడ ఫోకస్ చేయలేకపోతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడ్డాను. I'm sorry my dear money, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry my dear money. నా లైఫ్లో అన్లిమిటెడ్ మనీని అట్రాక్ట్ చేస్తున్నాను. నా లైఫ్లో అన్లిమిటెడ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తున్నాను. మనీ నేను ఒక ఫ్రెండ్లా ఉండగలుగుతున్నాను. నేను మనీ ఖర్చు పెడుతున్నప్పుడు, మనీ నేను వేరే వాళ్ళని అడుగుతున్నప్పుడు సేమ్ కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నాను. నేను మనీ ఎర్న్ చేస్తున్నప్పుడు, వేరే వాళ్ళకి ఇస్తున్నప్పుడు కూడా సేమ్ ఎనర్జీస్ని మెయింటైన్ చేయగలుగుతున్నాను. లోతైన శ్వాస తీసుకోండి. నా లైఫ్లో నేను అన్లిమిటెడ్ నా ఖర్చు పెడుతున్నప్పుడు, నా ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఖర్చు పెడుతున్నప్పుడు, నేను వేరే వాళ్ళకు హెల్ప్ చేస్తున్నప్పుడు కూడా సేమ్ ఎనర్జీస్ని మెయింటైన్ చేయగలుగుతున్నాను. నా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తున్నప్పుడు, వేరే వాళ్ళకు డొనేషన్ చేస్తున్నప్పుడు నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను మనీని అట్రాక్ట్ చేసుకుంటున్నప్పుడు, ఈవెన్ నేను సమ్టైమ్స్ లాస్ అవుతున్నప్పుడు కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను వేరే వాళ్ళకు మనీ ఇచ్చినప్పుడు, వేరే వాళ్ళు నాకు తిరిగి మనీ ఇచ్చినప్పుడు, సమ్ పీపుల్స్ నాకు తిరిగి మనీ ఇవ్వనప్పుడు కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. నేను మనీని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. నా లైఫ్లో సమ్ టైమ్స్ లాసెస్ వస్తున్నప్పుడు, నా బిజినెస్ గ్రోత్ అవుతున్నప్పుడు కూడా మనీని ఈజీగా అండర్స్టాండింగ్ చేసుకోగలుగుతున్నాను, ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. నేను మనీ నా ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఖర్చు పెడుతున్నప్పుడు, నేను వేరే వాళ్ళకు డొనేషన్ చేస్తున్నప్పుడు, నేను మనీని అకౌంట్లో సేవ్ చేస్తున్నప్పుడు, నా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ తీసుకొస్తున్నప్పుడు సేమ్ మనీని అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. నేను ఏదైతే అనుకుంటున్నానో దాన్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాను. I love money, money loves me. I love money, money loves me. Yes, ప్రతి ఒక్కరు నాతో పాటు ఎగ్జాక్ట్గా రిపీట్ చేయండి. గుండె మీద చేపెట్టుకొని లోతైన శ్వాస తీసుకోండి.
మీరు శ్వాస తీసుకొని శ్వాస వదిలేటప్పుడు మీ బాడీ టోటల్ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. మీ లైఫ్లో మీరు మనీ గోల్స్ని అట్రాక్ట్ చేసుకొని మనీ ఫ్రీక్వెన్సీ మీ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయ్యి ఆల్రెడీ 1 డే కంప్లీట్ అయిపోయింది. మీ మనీ యొక్క ఫ్రీక్వెన్సీ మీ యొక్క ఫ్రీక్వెన్సీ ఆల్రెడీ మ్యాచ్ అయ్యి మీరు ఒక 1 వీక్ కంప్లీట్ అయిపోతుంది. మీ బాడీ యొక్క ఫ్రీక్వెన్సీ మీ మనీ యొక్క ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అయ్యి ఆల్రెడీ 1 మంత్ కంప్లీట్ అయిపోతుంది. ప్లీజ్ నాతో పాటు రిపీట్ చేయండి, ఇమాజినేషన్ చేసుకోండి. మీ మనీ గోల్ మీ గోల్ అట్రాక్ట్ అయ్యి ఆల్రెడీ 1 ఇయర్ కంప్లీట్ కాబోతుంది. మీ యొక్క గోల్ మీ మనీ యొక్క గోల్స్ అన్ని అట్రాక్ట్ అయ్యి 5 ఇయర్స్ కంప్లీట్ అయిపోతున్నాయి. మీ గోల్ మనీ గోల్ అట్రాక్ట్ అయ్యి ఆల్రెడీ 10 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. మీ యొక్క గోల్ మీ మనీ యొక్క గోల్ అట్రాక్ట్ అయ్యి ఆల్రెడీ 80 ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. మీ యొక్క గోల్ మీ మనీ యొక్క గోల్స్ ఆల్రెడీ అచీవ్ అయ్యి 100 ఇయర్స్ కాబోతుంది. ఆ రోజు వరకు మీ యొక్క జనరేషన్స్ తగ్గట్టు మనీని వెల్త్ని అట్రాక్ట్ చేసుకున్నారు. Luxury life style, luxury house, మీరు లగ్జరీ కార్స్, లగ్జరీ మెయింటెనెన్స్, మీరు పర్ఫెక్ట్గా మీ లైఫ్ని డ్రీమ్ లైఫ్ని అచీవ్ చేసుకొని ఈ సమాజానికి హెల్ప్ చేస్తూ మీ సేవల ద్వారా మీ ఇచ్చే కౌన్సిలింగ్ ద్వారా ప్రపంచంలో చాలా మంది వాళ్ళ మనీ బ్లాకేజెస్ని బ్రేక్ చేసుకొని వాళ్ళ ఉన్నత శిఖరాలకు ఎదగడాన్ని మీరు గమనిస్తున్నారు. I love money, money loves me. మీరు చివరి రోజు, మీరు చనిపోయే రోజు కూడా, మీరు లాస్ట్ మూమెంట్లో కూడా ఆ మనీ యొక్క ఫ్రీక్వెన్సీని అట్రాక్ట్ చేసుకొని, మీరు మీ మనీ యొక్క ఫ్రీక్వెన్సీని అండర్స్టాండింగ్ చేసుకొని, మిమ్మల్ని మీరు గట్టిగా హగ్ చేసుకొని ఆ చివరి మూమెంట్లో కూడా మీరు ఎంతో పాజిటివ్ రిలేషన్ని మనీతో కంటిన్యూ చేస్తూ మీ జర్నీ అనేది ఓన్గా స్టార్ట్ చేయబోతున్నారు. ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా, ఈ రిలాక్సేషన్ ద్వారా మీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నారో ఈ ఎనర్జీస్ వల్ల మీ లైఫ్లో చాలా మనీ అట్రాక్ట్ చేసుకుంటున్నారు. Thank you so much. ప్రతి ఒక్కరు లోతైన శ్వాస తీసుకోండి. శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకెళ్ళండి. మీరు శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ నెమ్మదిగా రెండు చేతులు కిందికి తీసుకొని వచ్చేటప్పుడు మీ బాడీలో స్ట్రక్ అయి ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ అన్ని టోటల్గా రిలీజ్ అయిపోతూ మీ బాడీ అద్భుతంగా పాజిటివ్ వైబ్రేషన్లోకి మారడం గమనిస్తున్నారు. మీ బాడీ అద్భుతంగా రిలాక్స్ అవడం వల్ల మీరు ఇంకా రిలాక్స్ అనేది కాగలుగుతున్నారు. ఎవరైతే సీనియర్స్ మెంబర్స్ ఉన్నారో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ఎవరైతే మనీ గురించి బ్లాకేజెస్ ఫేస్ చేస్తున్నారో డైలీ ఇంప్లిమెంటేషన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైనా మనీ వల్ల బ్లాకేజెస్ ఫేస్ చేస్తుంటే ఈ యొక్క వీడియోని వాళ్ళకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాం అనుకుంటారు, బట్ మీరు సబ్స్క్రైబ్ అయ్యారా లేదో ఒకసారి చెక్ చేయండి. మీ నుండి నాకు ఇచ్చే బూస్ట్ నెంబర్ 1 సీక్రెట్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం, థంబ్ సింబల్ ఇచ్చుకోవడం, కామెంట్ బాక్స్లో I'm sorry, please forgive me అనడం. వీడియో జెన్యున్గా నచ్చితేనే ఈ యొక్క ప్రాసెస్ని ప్రాక్టీస్ చేయండి. I love you all. మరొక ఛాలెంజ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు energy, yes I can do it, I attract money easily. I love you all.